విపత్తు సమయంలో సాయం చేయాల్సింది పోయి విమర్శలు గుప్పించమేంటని వైసీపీ నాయకుల తీరుపై మంత్రి పార్థసారథి మండిపడ్డారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా 9 రోజులుగా ఎన్టీఆర్ జిల్లాలో వరదలు ముంచెత్తుతున్నాయన్నారు. వరదల సమయంలోనే సీఎం చంద్రబాబు అద్భుతంగా పనిచేస్తారని కొనియాడారు. క్షేత్రస్థాయిలో తిరుగుతూ సహాయక చర్యలను పర్యవేక్షించారని, వరద బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. నష్టపోయిన ప్రతి ఇంటికి నష్టపరిహారం అందిస్తామని తెలిపారు.
గత 9 రోజుల నుంచి Vijayawada NTR district talk of the nation Chandrababu Naidu గారి పనితీరు ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో కనీ విని ఎరగని ఉపద్రవం గురించి అవగాహన ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు మాట్లాడుకుంటుంది రెండు విషయాలే. విజయవాడకి ఎన్నడూ చరిత్రలో ఎన్నడూ లేని ఉపద్రవం ముంచుకొచ్చింది వచ్చింది. ప్రకాశం బ్యారేజ్కి అది నిర్మించిన తర్వాత ఎన్నడూ రాని వరద వచ్చింది. కానీ ఈ రెండింటిని ఎదుర్కోవటంలో అనుభవజ్ఞుడైన విజనరీ అయిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పనితీరు గురించి దేశమంతా కూడా చర్చించుకుంటుంది. అన్ని రాష్ట్రాలు కూడా ఇటువంటి పరిస్థితులు కొంత తక్కువగా ఎక్కువగా ఎదుర్కొన్నా కూడా ఆ సమస్యని ఎదుర్కొనే విధానం ఏదైతే ఉందో ఈరోజు అందరూ కూడా చంద్రబాబు.